ఎవరికైనా సరే ఉదయం పూట నిద్ర లేవగానే అనుకోకుండా కొబ్బరికాయ కనిపించింది అనుకోండి, తొందరలోనే మీకు అదృష్టం పట్టబోతుంది, ఏదో మంచి జరగబోతోందని అర్థం. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళగానే తెలియకుండా ఒక తెల్లటి పక్షి మీకు కనిపించినట్లయితే, అంటే మీరు అనుకోరు, ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరిచి బయటకు వస్తే ఒక తెల్లటి పక్షి మీకు కనిపిస్తుంది, అప్పుడు కూడా మీకు తొందరలో అదృష్టం పట్టపోతోంది, మీరు ధనవంతులు కాబోతున్నారంటానికి ఇది ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా ఉదయం నిద్ర లేవగానే మీరు బయటికి వచ్చినప్పుడు గడ్డి మేస్తున్నటువంటి ఆవు కనిపించింది అనుకోండి, అది కూడా మీకు శుభానికి సంకేతం. రాబోయే కాలంలో లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టబోతోంది అని చెప్పటానికి సంకేతం. ఎందుకంటే సకల దేవతా స్వరూపమైన గోమాత గడ్డి తింటూ మీకు కనిపిస్తే తొందరలోనే లక్ష్మీదేవి అనుగ్రహం. కొబ్బరికాయ అంటే శివుడికి ఎంతో ప్రీతిపాత్రం. ఉదయం నిద్రలేవగానే